సో మీరు పుట్టి పెరిగింది ఎక్కడైనా హైదరాబాదేనా?
అవును, ఇక్కడ ఇక్కడే.
సో హైదరాబాద్లో పుట్టి పెరిగింది మీరు బాలీవుడ్ సైడ్ ఎందుకు వెళ్ళారు? అంటే లైక్ మోడలింగ్ కావచ్చు, whatever is that, Bollywood నుంచి ఎందుకు స్టార్ట్ చేశారా?
బాలీవుడ్ కాదు, నేను స్టార్టింగ్ అంటే టాలీవుడ్లో చేసిన. బాలీవుడ్ అంటే నాకు ఇష్టం. నేను యాక్చువల్గా నార్త్ ఇండియన్ ఫ్యామిలీ. నేను చిన్నప్పటి నుంచి బాలీవుడ్ ఫిలిమ్స్లో చూసిన.
ఓ
నేను ఈ సినిమాలో వచ్చిన దానికి నాకే నాకు నాకే I mean I was not having ఐడియాకి నేను ఇది చేస్తానంటే. నేను క్యాజువల్గా, నేను యాక్చువల్ డ్రీమ్ అంటే మోడలింగ్ తర్వాత మోడలింగ్ ఒక బేస్ నుంచి స్టార్ట్ చేసిన. అది కనెక్షన్స్ కావాలి, అట్లా చేయాలి. అక్కడి నుంచి నేను ఫిలిం లైన్ ఉన్నా. నా ఫస్ట్ క్యామియో అపిరెన్స్ అయితే నేను ప్రొఫైల్ ఫార్వర్డ్ చేసిన. అది నాకు తర్వాత నుంచి నా పేరు సూర్య ఫిలిం కోసం ఉంది.
ఓ my God, నా పేరు సూర్య, అల్లు అర్జున్ గారిది.
అల్లు అర్జున్ సార్ గారు.
Oh, was the combo?
No, no, it was not a comp. It was a small cameo appearance. It was like a group of friends.
Okay,
We were in the club. We were just uh, the North Indian guys coming here, and then uh, Allu, Arjun- Allu, Allu Arjun sir comes in, and then we have a small fight. Atla.
కొట్టారా అల్లు అర్జున్ గారిని?
But in future, surely I'll have a. I will work to love to work with uh, Allu Arjun sir once again. Uh,
Okay, so your first project with Allu Arjun garu కదా, సో that's cameo కావచ్చు, whatever is that, on sets లో అంటే ఆఫ్ సెట్స్ కలిసారా ఆయనలో?
uh, uh. Ah, culture. He's very sweet, very down to earth, very helpful. I mean, uh, we had a five minutes conversation, and that five minutes conversation was, I still remember he said that it is just the start of your career. Uh, just go with the flow, start working, and work hard, work hard. So it was very good. He's very sweet, very sweet.
Okay, So ఇప్పుడు పుష్పకి కూడా చాలా, Pushpa one was super duper hit and Pushpa two was coming, so auditions చాలానే జరిగాయి, వెళ్ళారా?
అవును, super duper hit. అవును, నేను వెళ్ళలే, కానీ వాళ్ళ క్యారెక్టర్ నేను ఫిట్ అవ్వను. So then in total Telangana thing like village look and all. నేను మొత్తం నార్త్ ఇండియన్. <laughs> అది కూడా అది కూడా ఆ, అది కూడా ఒక పెద్ద, what say, it's a different film.
Milk బాయా?
North Indian look, like chocolate boy కావాలి, ఇది ఇక్కడ విలేజ్ లుక్ కావాలి, అట్లనే. So
So do you think that it's a minus of yours, like కొన్ని మూవీస్కి కొంచెం దూరం ఉంటారేమో అని?
you can say, but I feel like, see, whatever it is written in your destiny will come.
Okay, After that ఎప్పుడైనా కలిసారా అల్లు అర్జున్ గారిని?
I believe in that. So no, ఎప్పుడు కాదు.
ఎప్పుడు కలవలేదు.
No no I was just waiting to when to meet, when can I get a chance to meet.
Okay, but కలవలేదు కానీ మెగాస్టార్ గారి ఫ్యామిలీ మెంబర్స్తో మాత్రం మంచి రిలేషన్ ఉంది మీకు.
I met Vaishnav Tej Abhi, దాని నిహారిక అంతనే. Yeah,
Okay, Vaishnav Tej garu is your classmate or college mate?
college mate.
College mate. Okay.
So me and Vaishnav Tej are in the, in the same college, and then we were in the same batch. Okay, so మేము different course, వాళ్ళు different course.
Oh okay, అంటే లైక్ ఆదికేశవ కంటే ముందే తెలుసా మీకు, ఆర్ ఎల్స్ ఆదికేశవ తర్వాత తెలిసిందా?
Yeah, ఆది కేశవ తర్వాత. ఎందుకంటే మనం కాలేజ్లో ఎప్పుడు కల్ కలవలే. ఏ, నేను నిహారికతో కలవలే, ఇంకా సమరిస్తా, కాలభైరవ, మనమంతా ఒకటే college. So I met them, but I didn't get a chance to meet Vaishnav.
oh Okay, so నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉంది. బేసికల్గా నార్మల్ పీపుల్స్ కాలేజ్ అంటే ఎలా ఉంటుంది? జనరల్గా వెళ్ళడం, ఆట పట్టించడం, బంకులు కొట్టడం, టీచర్స్ నేర్పించడం, ఇట్లాంటివి ఉంటాయి కదా.
అవును,
సో మీరు కూడా అలానే అల్లరి చేస్తుంటారా?
నేను చాలా స్టూడియస్.
<laughs> ఇది మనం నమ్మకూడదు.
నా మొత్తం నేను యాక్చువల్ అంటే నా అటెండెన్స్ పర్సంటేజ్, నా యాక్చువల్ మార్క్ షీట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది.
ఆహా!
అటెండెన్స్ నైంటీ ఎయిట్ పర్సెంట్, నా మార్క్స్ షీట్ తక్కువ ఉండేది.
<laughs> ఓకే. అంటే జనరల్‌గా మీరందరూ కాలేజ్‌లో అల్లరి చేయడం గాని, పార్టిసిపేట్ చేయడం గాని, టీచర్స్‌కి భయపడడం ఇట్లాంటివి చేస్తా ఉంటారా?
హుహు. ఆ! అవును. అది అది మొత్తం క్యాజువల్‌గా ఉంటారు. మనం మన ర్యాపో అన్నీ మంచిగా ఉండాలి అందరే.
ఓకే.
మీరు ఎట్లా ఉంటే అట్లా మీకు రెస్పాన్స్ వస్తది ఎట్లా.
మనం ఎలా ఉంటే అలా రెస్పాన్స్ వస్తూ ఉంటుంది.
అవును. అవును.
ఓకే. సో, ఆహ్, అంటే లైక్ కెరియర్ స్టార్టింగ్ మీరు ఎప్పుడైతే అన్నారో లైక్ నేను వెయిట్ పుట్ ఆన్ అయ్యి మళ్ళీ తగ్గాను అని అన్నారు కదా!
అవును.
The at that time మనం ఏదైనా ట్రై చేస్తాము అన్నా సరే మనుషులు పొడుస్తా ఉంటారు. You can't do it.
అవును.
Ah, look yourself, what is you.
ఆ! అది కంపల్సరీ వస్తది.
హ్మ్.
నేను చాలా time when I was in college, not in college, when I schooling, I have been bullied very badly.
హుహు.
So అది ఇంట్రోవర్ట్, ఇంకా ఇన్ ఫ్యామిలీ కూడా, ఫ్రెండ్ సర్కిల్ కూడా, మీరు ఏం రా ఎంత దొబ్బ ఉన్నారు, ఏం చేస్తారో లైఫ్లో అంటే, నేను actually look like an uncle.
Oh!
నేను ఫోటో చూపిన తర్వాత మీరు చెప్తారు అంటే అంత డిఫరెన్స్ ఉంది మనది.
Oh my God!
So దాని నేను actually that I took that in positive way and I started working out and then improving myself, working on myself అంతనే.
Wow! Wow!
It's good to work on yourself rather than working for someone.
<chuckles> Okay. So, <clears throat> and మనకి నా పేరు నా పేరు సూర్య మూవీ తర్వాత మూవీ ఆఫర్స్ ఎలా వచ్చాయి మీకు?
అవును.
Because అది కెమియో రోల్ అని అన్నారు.
ఆహ్, అవును.
సో, కెమియో రోల్ కొంతమంది మాత్రమే గుర్తుపడతారు.
అవును.
కొంతమంది గుర్తుపట్టడం చాలా కష్టం.
అవును.
సో, ఆఫ్టర్ that ఎలా మీకు ఆఫర్స్ వచ్చాయి తెలుగు ఇండస్ట్రీలో?
ఆహ్, దాని తర్వాత నేను యాక్చువల్‌గా అంటే అడ్వర్టైజ్మెంట్స్ ఎక్కువ చేసిన.
ఓహ్! Right.
Okay.
Right.
హా! అడ్వర్టైజ్మెంట్స్ ఎక్కువ చేసిన. మ- మళ్ళీ ఇంకోటి నేను ఆడిషన్స్కి కూడా పోయినా. అది నాకు ప్రొఫైల్ బిల్డ్ చేయింది కదా! ఆల్- నేను యాక్చువల్లీ ఆడిషన్స్కి పోయినా. చాణక్య వచ్చింది. దాని తర్వాత చాణక్య.
చాణక్య. ఓకే.
చాణక్య కూడా ఒక చిన్న క్యామియో లాగా చేసిన అంతనే. మరి నేను యాక్చువల్గా అంటే సింపుల్ మర్డర్ ఒక వెబ్ సిరీస్ వచ్చింది హిందీలో.
ఓకే.
దాంట్లో ఒక కొన్ని పెద్ద సీన్ వచ్చింది.
హుహు.
అట్లా వె- మంత- మ- పెద్ద సీన్ దాంట్లో. అది Hindi serial, Hindi cinema, Hindi web series కదా. అది చూసిన తర్వాత కొన్ని ఆఫర్స్ వచ్చింది. దానివల్ల దాని తర్వాత నేను ఒక baby on board web series చేసిన.
ఓకే.
అది రిలీజ్ కావట్లేదు.
కాలేదు.
కాలేదు. సో అప్పటి నుంచి మళ్ళీ ఆడిషన్స్, ఆడిషన్. మీ స్ట్రగుల్ అండ్ కంపల్సరీ ఉంటుంది.
యాహ్! యాహ్! యాహ్!
ఇది పెద్ద ఒక లైక్ స్ట్రగ్లింగ్ కంపల్సరీ ఉంటుంది ఇండస్ట్రీలో. అన్ని, not industry కాదు, అన్ని ప్రొఫ్ అది ఫేజ్లో, అన్ని ఫేజ్, అన్ని ప్రొఫైల్స్లో, అన్ని జాబ్లో, ఇంకా వేరే వేరే పని ఉంటాయి.
అన్ని ఫీల్డ్‌లో.
అన్ని స్ట్రగుల్ కంపల్సరీ ఉంటుంది. మీరు ఎట్లా స్ట్రగుల్ చేస్తే మీ you should decide your way.
Yes.
Yeah!
Exactly. And అలానే మీరు వెంకటేష్ గారితో కూడా ఒకటి చేస్తారు. 'రామ్‌రాజ్ కాటన్స్.'
అవును. రామ్రాజ్ రామ్రాజ్ Cotton sir.
Right? Yes. So, కలిసారు.
నేను ఇంకా ముందు ఓ- ఆ, వె- రా- వెంకటేష్ సార్కి he is very sweet. I have been నేను యాక్చువల్లీ ఓరి దేవుడా చేసిన కదా.
ఆహా! ఆ!
ఓరి దేవుడా ఇప్పుడు I didn't get an opportunity to meet him. Okay, so my scenes were different and uh, sir scenes were different, Venkatesh sir.
Okay.
So I didn't get an opportunity to meet him. But uh, I was very fortunate to meet in, on uh, Ramraj Cotton sir.
So, after the Ori Devuda కలిసారా?
Yeah, after Ori Devuda.
Okay. Okay.
So it was very fun to meet uh, sir, and uh, he's very sweet. Like I must say, na, like Allu Arjun sir, Venkatesh sir, then uh, Bharani Garu sir. Then these are very sweet. I mean, I get this. I'm very fortunate that I'll be sharing screen space with them.
And uh, you know, talking to them, understanding, learning and learning from them, it's very good for me.
Yeah!
So it's
And ఇప్పుడు రీసెంట్గా వెంకటేష్ గారు సైంధవ ప్రమోషన్స్లో His energy was awesome.
అవును. Brilliant, awesome.
So on sets ఎలా ఉంటారు ఆయన? లైక్ అందరితో కొంచెం సీరియస్గా ఉంటారా? Reserved person or he will mingle with everyone?
No, he he mingles with everyone.
హుహు.
He he's mingling. He mingles with everyone. He sits calm also when there is scene or something. He prepares for his own scene and all. But it's very sweet. Whenever you go approach uh, and talk to him, he's very uh, open and he's very responsive to everyone.
Wow! So um, one question Hitesh.
Yeah.
So ఇప్పుడు ఏంటనంటే మన ఇండస్ట్రీ ఎలా అయింది అని అంటే, if support ఉంది అని అంటే definitely offers will be there.
Hmm.
But accept చేయడం చేయకపోవడం జనాల మీద.
జనాలు.
So do you ever face these kind of things like మీకు సపోర్ట్ లేదు ఆర్ ఎల్స్ మీరు కాదు ఎవరైనా తెలిసిన వాళ్ళని తీసుకుంటాం, ఇలాంటివి ఎప్పుడైనా ఫేస్ చేశారా? Do you ever face these kind of things?
See, these things will happen, no matter what.
హుహు.
If you are in any any field, okay.
Okay.
But what you be, what if I believe or what anyone should believe is it's just work hard.
Okay.
If it's written, like I say, if it's written in your destiny, it will for sure come to you. It's your hard work. It's your uh, it's your you know thing how you work for it, how you present yourself. Okay, so it will happen. So yeah.